Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 15 నెలల పాలపల్ల కోడదూడ అమ్మకానికి వచ్చింది. తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా బిజినీపల్లె నుంచి ఇది కోడి అమ్మకానికి వచ్చింది. దీని వయసు 15 నెలలంట, 15 నెలలు. సో 15 మంత్స్ కోడిదూడ, 55 ఇంచులు ఉంది. సింగిల్ కోడి మాత్రమే అమ్మకానికి వచ్చింది. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా మరిన్ని వివరాల కోసము సో నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కోడలు ఇంకా ఏవైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. So పళ్ళు కూడా చూడండి, పాల పళ్ళతోనే ఉంది. 15 నెలల పాల పళ్ళ కూడా. దీని యొక్క రేట్ వచ్చేసి 80,000 చెప్తున్నారు. సో రేట్ అయితే 80,000 అంట. సో ఇంకా ఇది ఫిక్స్ రేట్ కాదు, తగ్గుతారు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే వీడియో పైన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.